అన్నింటికంటే కూడా ప్రధానంగా లివ్ ఇన్ రిలేషన్ వచ్చింది. అది Very easy.
Yes ma'am. హ్మ్.
పెళ్ళి కంటే కూడా లివ్ ఇన్ రిలేషన్ హ్యాపీగా ఉంది ఇద్దరికి.
అవును.
Most of the people are very much interested in live in relation.
అవును మేడం. ఇప్పుడు ఈ living relationship వల్ల కొందరు మ్యారేజ్ చేసుకోవడానికి ఇష్టపడట్లేదు.
అవును. అవును.
అండ్ మ్యారేజ్ తర్వాత డివోర్స్ ఎవరైతే తీసుకుంటున్నారో living relationship అనేది ఆప్షనల్‌గా ఉంది కాబట్టి డివోర్స్ తీసుకోవడానికి.
అవును. అడుగుతున్నారు అంతే.
Yes ma'am.
అది ఇంకా ఇప్పుడు మాకు సీనియర్ సిటిజన్స్‌లో లివ్ ఇన్ రిలేషన్ అంటే there is a meaning in it. అంటే 60, 70 ఏళ్ళు వచ్చాక వీళ్ళకి మళ్ళీ పిల్లలు పుట్టరు.
హ్మ్.
పిల్లలు పుట్టిన పిల్లలు ఏమైపోతారనే భయం లేదు. కానీ గవర్నమెంట్ 25 ఏళ్ల వాళ్ళు కూడా లివ్ ఇన్ రిలేషన్‌లో ఉండొచ్చు అనేటప్పటికీ, ఇప్పుడు అసలు లివ్ ఇన్ రిలేషన్‌లో వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్స్ లాగా లివ్ ఇన్ రిలేషన్ వాళ్ళకి ప్రత్యేకమైన హాస్టల్స్ వచ్చాయి. మొన్న ఎప్పుడో పేపర్‌లో చూశాను.
అవును. కో లివింగ్
అంటే బాయ్స్ హాస్టల్ వేరు, గర్ల్స్ హాస్టల్ వేరు ఉండేవి ఇదివరకు.
ఉండేవి.
ఇప్పుడు లివ్ ఇన్ రిలేషన్ కావాలనుకున్న వాళ్ళకి ప్రత్యేకమైన హాస్టల్స్.
అవును. కో లివింగ్ హాస్టల్స్ వచ్చాయి.
కో లివింగ్ హాస్టల్స్. దాంట్లో ఛార్జ్ ఎక్కువ చేస్తారు. అయితే ఇద్దరు కలిసి ఉండొచ్చు కదా, ఇద్దరు కలిసి ఉంటారు.
అవును.
అసలు నాకు డైజెస్ట్ కాని విషయం ఏంటంటే, నువ్వు 2 ఏళ్ళు 3 ఏళ్ళు అవతల వాడితో లివిన్‌లో ఉన్నావు.
హ్మ్.
కొన్నాళ్ళ తర్వాత నీకు గొడవలు వచ్చాయి.
హ్మ్.
లేదా నీ పేరెంట్స్ ఎక్కడో పల్లెటూరులో ఉంటారు, వాళ్ళ అమ్మాయికి పెళ్లి కాలేదని వాళ్ళు గొడవ చేసి ఏదో ఒక సంబంధం చూపిస్తారు.
హ్మ్.
ఆ సంబంధం వాడు బాగున్నాడు, లేదా వీడికంటే వాడికి ప్యాకేజ్ ఎక్కువ అంటే ఈజీగా ఇది కాదని దానికి జంప్ అయిపోతున్నారు.
ఓకే.
ఈ 2 ఏళ్ళు 3 ఏళ్ళు వీడితో కలిసి ఉండి వీడికి గుడ్ బై చెప్పేసి గంపలా కూర్చొని తలంచు తాళి కట్టించేసుకుంటున్నారు. అది అంటే నాబోటి వాళ్ళకి డైజెస్ట్ కాని విషయం. అంత తేలిగ్గా ఎలా మర్చిపోగలుగుతారు? 2 ఏళ్ళు 3 ఏళ్ళు ఒకడితో కలిసి డే అండ్ నైట్ సాంగత్యంలో నీకు కొంత వాళ్ళ పట్ల ఒక ఇష్టమో, ఒక ఎమోషనల్ రిలేషన్, మెయిన్లీ ఒక Emotional relation అనేది ఉన్న తర్వాత ఒక్కసారిగా వాడిని మర్చిపోయి ఎలా ఇంకొకటితో ఎలా తాళి కట్టించుకోగలుగుతావు, ఇంకొకటితో ఎలా సంసారం చేయగలుగుతావు, ఎలా మర్చిపోగలుగుతున్నావు అంటే ఎమోషన్స్ లేవు.
హ్మ్. Yes ma'am. హ్మ్. హ్మ్.
ఏదో అవసరమైన నాళ్ళు కొన్నాళ్ళు ఉన్నాం. It is only a biological need అంతే.
ఓకే.
అవసరమైన నాళ్ళు ఉన్నాం, అది అయిపోయింది, చాలు వదిలేసాం, ఇంకొన్ని చేసుకుంటాం.
ఓకే.
అంటే చొక్కాలు చీరలు మార్చినంత తేలిగ్గా ఆడవాళ్ళని మగవాళ్ళని మార్చడం అనేది జరిగిపోయింది.
హ్మ్.
అయితే 25 ఏళ్ల లివ్ ఇన్ రిలేషన్లో ప్రాబ్లం ఏంటంటే, జాగ్రత్త పడతారు కరెక్టే, ఎంత జాగ్రత్త పడ్డా కర్మం కొద్దీ ప్రెగ్నెన్సీ వచ్చిందనుకో, ఎవరో డాక్టర్ చెప్పింది ఇప్పుడు వచ్చే అబార్షన్ కేసుల్లో మాకు ప్రెగ్నెన్సీ లివ్ ఇన్ రిలేషన్ కేసులే ఎక్కువ అని ఎక్కడో టీవీలో చూశాను నేను.
హ్మ్. Yes. Yes ma'am.
ఎందుకంటే వీళ్ళకి ప్రెగ్నెన్సీ రావడం ఇష్టం లేదు, రేపు పొద్దున ఇంకో పెళ్లి చేసుకోవాలంటే ఈ పుట్టిన వాళ్ళు అడ్డం అవుతారు కదా.
హ్మ్. హ్మ్. Yes ma'am.
ఈ లివ్ ఇన్ రిలేషన్లో ఎన్నాళ్ళు ఉంటారో తెలీదు, విడిపోతారో తెలీదు. పోనీ వీడినే పెళ్లి చేసుకుందామంటే చేసుకోరు, ఇద్దరికీ సరిపడదు, ఇద్దరు కూడా పిల్లలు కావాలనుకోవటల్లా, అంచేతే అబార్షన్లకు వెళ్ళిపోతున్నారు. కర్మం జాలక 4-5 నెలలు అయిపోయి అబార్షన్ కుదరదు, ప్రమాదం అన్నారనుకో, చచ్చినట్టు పిల్లల్ని కనాలి.
హ్మ్.
కంది అనుకుందాం, ఎక్కడికో వెళ్ళింది, ఎవరి దగ్గర ఏ చుట్టాలింట్లోనో ఏ హాస్పిటల్లోనో అడ్మిట్ అయింది, కనేసింది.
హ్మ్.
ఈ పుట్టిన పిల్లలకి తండ్రి ఎవరంటే ఏం చెప్పాలి?
యెస్.
వాడు వెళ్ళిపోయాడు లివింగ్ రిలేషన్లో, నాకు ఈ పిల్లలు వద్దు, ఈ జింజాటం వద్దని వాడు వెళ్ళిపోయాడు.
హ్మ్.
ఇప్పుడు ఆ బిడ్డకి తండ్రి ఎవరు అని చెప్తుంది ఈవిడ.
అవును.
సమాజంలో ఒక మెట్టు దిగినట్టే కదా. రేపొద్దున పెళ్లి చేసుకోవాలంటే ఈ పిల్లలు అడ్డం, వాళ్ళు నా పిల్లలు కాదని తీసుకెళ్ళి ఎక్కడ పడేసేసి పెళ్లి చేసుకోలేరు.
హ్మ్.
ఆ పిల్లలతో సహా వస్తే ఈ పిల్లలు ఎక్కడి నుంచి వచ్చారని చేసుకోబోయే వాళ్ళు అడుగుతారు. మనకు వద్దులే బాబు ఈ సంబంధం ఎక్కడ ఎంతమందితో తిరిగిందో అని ఒక స్టాంప్ వేసేస్తారు.
యెస్.
దానివల్ల ఈ లివింగ్ రిలేషన్, యంగ్స్టర్స్లో లివింగ్ రిలేషన్ వల్ల నష్టం ఏంటంటే ఈ పుట్టిన పిల్లలకి తండ్రి ఎవరు అనేది తెలీదు. సింగిల్ పేరెంట్తో పోని తల్లితోటే వాళ్ళు బ్రతుకుతున్నారనుకో, ఈ అమ్మాయి ఏ పెళ్లి చేసుకోకుండా ఆ పిల్లని పెంచుకుంటూ ఉండిపోయింది అనుకుందాం.
హ్మ్.
సింగిల్ పేరెంట్తో బ్రతికేటువంటి ఆ అబ్బాయి మానసిక స్థితి ఏంటి? వాడికి ఒక 5-6 ఏళ్ళు వచ్చిన తర్వాత స్కూల్లో వేసిన తర్వాత వాడికి తండ్రి లేడు అని తెలిసిన తర్వాత 10 మందిలో వాడు ఎంత మానసికమైన వేదనకి గురవుతాడు. వాళ్ళ అమ్మ ఎందుకు విడాకులు తీసుకున్నారో తెలీదు, అది కారణం ఏంటో తెలిసినా తెలియకపోయినా దాని ఫలితం ఈ ఏమీ అభంశుభం తెలియని పిల్లవాడు అనుభవిస్తున్నాడు కదా.
డిప్రెషన్‌లోకెళ్తారు. ఇంపాక్ట్ ఉంటుంది అబ్బాయి పైన.
అంటే దాని ఇంపాక్ట్ ఆ పిల్లాడి మీద ఉంటుంది కదా. కొంతమంది ఆ పిల్లలు కూడా ఏమవుతారంటే కొంతమంది అగ్రెసివ్గా తయారవుతారు, ఎవరైనా అడిగితే రెచ్చిపోతారు.
యెస్.
కొంతమంది టిమిడ్గా తయారవుతారు, అందరూ అడుగుతుంటే వాళ్ళు ఆ తలంచుకుని లోపల లోపల కుమిలిపోతూ ఉంటారు.
హ్మ్.
అంటే పిల్లవాళ్ళ మానసిక స్థితి సవ్యంగా పెరగరు వాళ్ళు.
ఓకే.
అంచేత ఇన్ని ఆలోచించుకోవాలి ఒకసారి లివింగ్ రిలేషన్లో అడుగు పెట్టే ముందు.